పడుకోగానే నిద్రలా పడుతుందో.
మడతెట్టేయాల్సిందే. సౌండ్ వస్తుందంటే అయ్యా, ఇందులో పెట్టాడు కదా. కళ్ళారా చూశాను కదా, జేబులోనే కదా పెట్టావు. అంతలోనే ఏమైంది? ఏం మాయ చేశావు? పడుకోరా పడుకో, నీ గొంతు పిసికి చంపేయాల ఎదవ గొరక నువ్వుని.
శివ శివ. అయ్యయ్యో జేబులో డబ్బులు పోయనే, అయ్యయ్యో జేబులు ఖాళీ ఆయనే, ఉన్నది కాస్త ఊడింది, సర్వమంగళం పాడింది.
నైట్ని మనం చేయి పెడితే ఎంటీగా ఉంది, ఈయన చేయి పెడితే ఫుల్గా ఉంది. ఒకవేళ తత్రపాటును మనం సరిగ్గా ఎత్తకలేదా ఏంది? పోవా పో, ఈ రాత్రి చెప్తా నీ సంగతే.
రే రమేష్, బయటికి రారా, కాలేజ్కి వెళ్దాం రారా. వినపడలేదా? టైం అయింది, త్వరగా రారా.
నేను రాను, మీరు వెళ్ళండి.
రే ఒంట్లో బాగాలేదా ఏంది నీకు?
అదేమీ లేదురా.
ఇంకెన్ని రోజులు దాన్నే తలుచుకుంటూ ఉంటావు, రారా వెళదాం.
రే నేను రానని చెప్తున్నానుగా, వెళ్ళండి రా.
ఏంట్రా ఇది ఇలా అంటున్నాడు, రారా పోదాం. ఒరే రమేష్, ఎక్కడికి వెళ్తున్నారా?
రమేష్,
ప్రాక్టికల్స్ దగ్గర పడుతున్నాయి కదా, ఈలోగా నీ ప్రాజెక్ట్ని సబ్మిట్ చేసేవా? నిన్ను కలవటానికి ఎవరో వచ్చారు, అదిగో వాళ్లే.
ఎవరొచ్చింది? ఓకే, నువ్వు బయలుదేరు.
ఎలా ఉన్నావు ప్రియా?
ఇది నా కాలేజ్. ఇక్కడ కూడా నన్ను అవమానించాలని డిసైడ్ అయ్యారా?
లేదు ప్రియా, అసలు జరిగిన విషయం ఏంటంటే.
నాకేం తెలియాల్సిన అవసరం లేదు. Don't create a scene here.
ఏంటి ప్రియా అలా మాట్లాడుతున్నావు? ఇంత పెద్ద చదువు చదువుకుని ఏం ప్రయోజనం? ఇన్ని రోజులు నీతో పాటు తిరిగిన వాడిని సరిగ్గా అర్థం చేసుకోలేకపోయావే.
అవును, నిజంగా అర్థం చేసుకోలేదు. ఇప్పుడే బాగా అర్థమైంది.
లేదు ప్రియా, నువ్వు అనుకునేది తప్పు. వాడు అలాంటివాడు కాదు, కానీ నేను అలాంటి వాడినే. ఒక ఆడపిల్లతో ఒక మగాడు చెప్పడానికి సిగ్గుపడే విషయమే ఇది, కానీ నేను చెప్తున్నాను. నేను ఆడవాళ్ల విషయంలో కొంచెం కాదు కాదు చాలా వీక్. ఎప్పుడు చూసినా నా పాకెట్లో ఒక కాండోమ్ ప్యాకెట్ ఉంటుంది చూడు, ఇప్పుడు కూడా ఉంది. సారీ, ఆ రోజు నీతో మాట్లాడడానికి వచ్చినప్పుడు డబ్బుతో పాటు ఇది తీసేసుకున్నాడు, అంతే తప్ప ఇలాంటి మ్యాటర్లు వాడికి తెలియదు ప్రియా. వాడికి ఎవరితో ఎలా మాట్లాడాలో కూడా తెలియదు. మనిషి మాత్రం బంగారం లాంటాడు ప్రియా. తప్పు చేసింది నేను కదా ప్రియా, పాపం వాడికి.
వాడికి మాత్రమే తెలియదా? మీకు కూడా తెలియదు. ఒక అమ్మాయికి ఐడి కార్డ్ చూపించినట్టు కాంటమ్ ప్యాకెట్ చూపిస్తావా? నీ లో క్లాస్ బుద్ధి చూపించావుగా. ఊరంతా చెప్పింది, మా పని మనిషి చెప్పింది, మా ఫ్రెండ్స్ చెప్పారు, వద్దు వాళ్ళంతా లో క్లాస్ మనుషులని. నేనే వినలేదు. మీది చీప్ మెంటాలిటీ అని నేను అనుకోలేదు, కానీ మీ బుద్ధి ఎలాంటిదో చూపించారుగా.
అది కాదు ప్రియా, నేను చెప్పే
చాలు చాలు, మీతో తిరిగినందుకు నేను అనుభవించింది చాలు. ఇక నాకేం చెప్పొద్దు. నాలాగా మిమ్మల్ని మార్చాలనుకున్నాను, మీలాగా నన్ను మార్చాలని చూడకండి ప్లీజ్. ఇక మీదైనా నన్ను ప్రశాంతంగా ఉండనివ్వండి. దయచేసి వెళ్ళండి ప్లీజ్.
రవి, ఏంటిది రవి? చచ్చింది ఎక్స్ఎమ్మెల్యే.
వస్తున్నాను రా. అయ్యో, ఎందుకురా అలా తలుపులు బద్దలు కొడతావు? ఇరుగు పొరుగు వాళ్ళంతా నిద్రపోవక్కర్లా. ఏంటి రాగానే పడుకున్నావు? చేతులు కడుకురా, అన్నం పెడతాను.
నాకొద్దు,
ఎందుకనొద్దు?
నాకేం వద్దమ్మా.
ఏమైందిరా? ఏదో దయ్యం పట్టిన వాళ్ళు అలా భయపడుతున్నావేంది?
ఏం లేదు, నాకు నిద్ర వస్తుంది.
ఏమైందో ఈడికి, మునుపట్ల హుషారే ఉండట్లేదు ఈడ్లో. అర్ధరాత్రి అపరాత్రి వస్తుంటాడు. ఏ దయ్యం పట్టిందో ఏంటో.
నాతో రా. రే రమేష్, చూడకూడదు చూసావు, ఇక మీదట ఇక్కడ ఉండద్దు, ఎటైనా వెళ్ళిపో.
ఏమంటున్నావు అన్నా?
ఇంకేమనాలో తెలియట్లేదు, చెయ్యాల్సింది చెప్తున్నాను. ఇదిగో ఇది ఉంచు, కొన్ని రోజులు ఇంకెక్కడైనా ఉండరా, అర్థమైందా?
అన్నా, అమ్మతో కూడా చెప్పా పెట్టకుండా.
రేయ్ వెళ్ళమని చెప్తున్నాగా, వెళ్ళు.
నిజంగా నేను ఎవరితోనూ చెప్పనన్నా.
రేయ్, సాయంత్రం ఈ ఏరియాలో కనిపించావో వెళ్ళిపో, చెప్పేది.
రేయ్, ఇంట్లో అందమైన పెళ్ళాన్ని పెట్టుకుని సేట్ ఇక్కడ రూమ్ వేసాడు చూసావా? అంతా డబ్బు మహచ్చన్రా.
ఏయ్, వాడి ఏరియాకి వచ్చి వాడి మీద సెటిల్ వేస్తావా? పాపంలోని మనకి హెల్ప్ చేస్తుంటే ఇంతవరకు మన ఏరియా దాటే వెళ్ళలేదు. వీడిని నమ్ముకుని గుజరాత్ వరకు ఎలా వెళ్ళేది?
అవునరా, అక్కడున్న వాళ్ళందరూ హిందీలో మాట్లాడతారట, నాకు తెలుగే సరిగ్గా రాదు.
రే నోరు మూసుకుంటా, సేటు వస్తున్నాడు.
रमेश अपने दोस्तों के साथ अहमदाबाद पहुंच रहा है, तुम लोग उसका ख्याल रखना, ठीक है? ओके రమేష్, ఇదిగో phone number, address. Ahmedabad station में మా లడ్కే అంతా మిమ్మల్ని పికప్ చేసుకుంటారు. చోటు తెలుసుగా నీకు?
తెలుసు సేటు.
కరెక్ట్ పతంగ్ సీజన్ మే जा रहे हो. కైట్ ఫెస్టివల్ గుజరాత్ में సూపర్ रहता है. అక్కడ పోయి తెలుగు గౌరవం నిలబెట్టాలి.
అన్నట్టు సేటు, అమ్మతో నువ్వే పని మీద గుజరాత్కు పంపిస్తున్నావు అని చెప్పాను. తను ఊరుకు ఫోన్ చేస్తూ ఉంటుంది, నువ్వే మేనేజ్ చేయాలి.
మేనేజ్ చేస్తా రమేష్, నువ్వు జాగ్రత్తగా ఇల్లు. నీకేమన్నా అభి?
వద్దు, నా దగ్గర ఉంది.
Okay, all the best.